ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము ఇరువది ఐదవ అధ్యాయంకు స్వాగతం. శాపప్రాప్తి. ఆ వేదవేత్తలైన బ్రాహ్మణులు తిరిగి ఇలా అన్నారు. మహారాజా, ద్వాదశి పారణ మీరకూడదు, అతిథిని విడించి భుజించరాదు. ఏది చేసినా పాపం వస్తుంది. ఎంతో ఆలోచించాము. నీవే స్వబుద్ధితో ఒక నిర్ణయానికి వచ్చి చేయవలసింది అని అన్నారు. ఆ మాటకు అంబరీషుడు కొంచెం ఆలోచించిన వాడై, బ్రాహ్మణోత్తములారా, విష్ణుభక్తికి అపచారం చేసే కన్నా విప్రశాపానికి లక్ష్యమవ్వడమే మంచిదనుకుంటున్నాను. ఆహార పదార్థాలలో పరమ పావనమైనది నీరు. కాసింత మంచినీరు శ్రీహరికి నివేదించి అదే ద్వాదశి పారణ వ్రతంగా చెల్లించుకుంటున్నాను. అది భుజించినట్టు కాదు కనుక అతిథికి అవమానం కాదు, అతనికి కోపము రాదు అని తీర్థం పారణ చేశాడు. అదే వేళకే దూర్వాసుడు వచ్చాడు. దివ్యదృష్టితో తాను పుచ్చుకున్న నీతిని తెలుసుకున్నాడు. పట్టరాని కోపముతో వణుకుతూ పండ్లు పటపటా కొరికి, అంబరీష, ఎంత ద్రోహివిరా నీవు! అతిథిని బ్రాహ్మణులను నన్ను భోజనానికి నియంత్రించి నేను రాకముందే ద్వాదశి పారణ చేస్తావా? మూఢుడా, విప్రుణ్ణి అవమానించిన దుష్టుడవు నీవు. విష్ణుభక్తుడవా? విప్రుణ్ణి అవమానించడం విష్ణువును అవమానించినట్టు కాదా? ఇంత పాపివి నీవు ధర్మపరుడవని నాటకం ఆడుతున్నావా? ధర్మభక్షకుడవు గాని నీవు ధర్మరక్షకుడవు కాదురా అని శ్రవణ కఠోరంగా తిట్టిన దూర్వాసునికి మొక్కి, మహాత్మా, నేను రాచవాడు, తప్పు చేశాను, పాపాత్ముడను. నీవు విప్రుడవు, తపోధనుడవు. తాపసులకు శాంతమే ప్రధాన గుణం కనుక శాంతించు, శరణు శరణు, క్షమించు, రక్షించు అని పాదాలకు శిరసా నమస్కరించాడు. దూర్వాసురుడు ఇంకా రెచ్చిపోయి అంబరీషుణ్ణి ఎడమకాలితో తన్ని, రాజా, శాపం ఇస్తే గాని నా కోపం తగ్గదు. నేను అంతలో కోపం వచ్చి ప్రార్థిస్తే శాంతించే అందరూ మునులు వంటి వాడిని కాను. నాకు శాంతము గాంతము తెలియవు. మహాకోపిని, ధర్మాలన్నీ నాకు తెలుసును. అహంకారముతో నన్ను అవమానించి పారణ చేసినందుకు గాను నీవు చేప, తాబేలు, పంది, నరమృగం, మరగుజ్జు, క్రూర బ్రాహ్మణత్వం, జ్ఞానశూన్యమైన రాజపుట్టువు, రాజైన రాజ్యాధికారం లేకపోవడం, పాషండ మత ప్రవక్త, గుర్రపు రౌతు ఈ జన్మలెత్తు అని శపించి ఇంకా ఏమనో శపించడానికి పెదవులు తెరిచాడు. అంతలో మహాభక్తుడైన అంబరీషుని హృదయంలో ఉన్న విష్ణువు విప్రశాపం వృధా కాకుండా చెయ్యాలని ఆ అవతారాలు తానెత్తడానికి స్వీకరించాడు. భక్తుని రక్షించి ముక్కోపి అయిన దూర్వాసుణ్ణి శిక్షించాలని అక్కడికక్కడ తన ముఖ్యాయుధాన్ని సుదర్శన చక్రాన్ని అవతరింపచేశాడు. కోటి సూర్యప్రభాభాస్వమైన చక్రము పెనుమంటలతో దూర్వాసముని మీదికి వచ్చింది.
మునికి కరచరణాలు ఆడలేదు, తెరచిన నోరు ముయ్యలేదు. కళ్ళప్పగించి చూస్తూ గజగజ వణుకుతూ పరిగెత్తనారంభించాడు. చక్రం వదలలేదు. ముందు దూర్వాసుడు, అంతంత దూరంలో విష్ణుచక్రం. అలా దూర్వాసుడు భూలోకమంతా తిరిగాడు. విష్ణుచక్రానికి భయపడి ఎవరూ అతనికి అభయం ఇవ్వలేకపోయారు. ఇంద్రాది లోకపాలకులు, బ్రహ్మారుద్రులు, వశిష్ఠాది మహామునులు దూర్వాసునికి కాపాడలేకపోయారు. దగ్గరకు రావద్దు పొమ్మన్నారు. పేరుకి సుదర్శనమే కాని విష్ణుచక్రం ఆనాడు అందరికీ దుర్దర్శనమే అయింది. ఆశ్రమంలో కూర్చుని తపస్సు చేసుకోకుండా హరిభక్తాగ్రేసుణ్ణి అవమానించిన దూర్వాసుడికి తల ప్రాణం తోకకు వచ్చింది. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరువది ఐదవ అధ్యాయము సంపూర్ణం.